Happy birthday to you, happy birthday to you. Sai Ganesh Nagar Bonakal road Khammam treasurer గారికి, విద్యాల విశ్వనాథ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
Happy birthday కోశాధికారి గారు.
రాండి మేడం.
గణేష్ బోనకల్ రోడ్ క్లబ్ వారు ఈరోజు మరి అత్తులూరి సాంబశివరావు గారు వారికి కిషోర్ గారి దంపతులు వివాహ సందర్భంగా నిత్యావసర సరుకులు ఇస్తున్నారు. అలాగే మరొక కుందా శ్రీనివాసరావు దంపతులు వచ్చారు. వారికి కూడా మరి బియ్యం, నిత్యావసర సరుకుల్ని వారి వివాహ సందర్భంగా ఈ రోజున వారి గృహం యందు మరి వారు దాతలుగా వీరికి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా కిషోర్ గారిని, వారి దంపతుల్ని మేము అందరం అభినందిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా కొనసాగాలి.
ఓంకార్ గారు చాలా చక్కటి కార్యక్రమం, ఎందుకంటే మొట్టమొదటిసారి మమ్మల్ని సీతంపేట తీసుకొచ్చి కార్యక్రమాన్ని నిర్వహించారు. దాని తరువుగా ఏ రోజు కూడా కార్యక్రమాలు వెనకడకుండా నాకేమి రావని కాదు, నేనేం చేయాలని ఆశిస్తూ మనందరికీ సర్వీస్ చేస్తున్నటువంటి అధ్యక్ష కార్యదర్శి కోశాధికారికి, మెంబర్లకి, మరి నా సహోదర మిత్రులైన నరసరావు గారు, గుమ్మడి గారికి, మరి జిల్లా ఆఫీస్ ఉన్నటువంటి పుల్లారావు గారికి అందరికి కూడా నమస్కారం తెలియజేస్తూ ముఖ్యంగా చెప్పగలిగేది ఏంటంటే, మీకు రేపు డిసెంబర్ తొమ్మిది పది తారీఖులో విజయవాడలో ఐకాన్ ఉంది. మరి చాలా అద్భుతంగా వాళ్ళు నిర్వహిస్తున్నారు. అవకాశం ఉన్న వాళ్ళు అధ్యక్ష కార్యదర్శి కోశాధికారి కానీ మెంబర్లు కానీ ఎవరైనా రాదలుచుకుంటే రేపు టైం ఉంది. దానికి పదిహేను వందల రూపాయలు మీరు కట్టుకొని రిజిస్ట్రేషన్ ఆగస్టు పదిహేను లాస్ట్ డేట్ కాబట్టి దాన్ని రావాల్సిందిగా కోరుతున్నాము.
ఆగస్టు ఆగస్టు పదిహేను లాస్ట్ డేట్.
మరి ఇందాక మన గుమ్మడివల్లి గారు కానీ మన నర్స గారు చెప్పినట్టుగా మన రీజన్ మొత్తం పన్నెండు క్లబ్బులు ఉన్నాయి. పన్నెండు క్లబ్బుల్లో అత్యుత్తమమైనటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్న క్లబ్ ఏదైనా చెప్పాలంటే సాయి.
గణేష్ నగర్ కానీ దాంట్లో ఎంత అద్భుతంగా నిర్వహిస్తున్నారంటే చేసింది చెప్పరు. ఎంత ఇది రెండోసారి నేను రావడం ఇదే ఇంటికి, మన శ్రీరామ్ గారి ఇంటికి. మరి ఈ అంతకుముందు కూడా ఇదే కార్యక్రమం నిర్వహించారు.
మన నోట్ బుక్స్ పంపిణీ చేశారు పెద్ద పెద్ద ఎత్తున.
నోట్ బుక్స్ పంపిణీ చేశాం. అట్లా ప్రతి కార్యక్రమానికి కూడా మరి చేస్తున్న మీ అందరికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మరి రాబోయే కాలంలో కూడా మీ యొక్క సర్వీస్ అట్లా కొనసాగించాలని, అట్లాంటి పేద కుటుంబాలకు సేవ చేయడానికి మేము కూడా ముందుగా ఉన్నాం కాబట్టి జిల్లా నుంచి మా వంతుగా కూడా మీరు చెప్పినట్లయితే చేయడానికి మా గవర్నర్ గారు ముందు రావడం రెడీగా ఉన్నారు. మా క్యాబినెట్ కూడా మరి వాళ్ళకి చదువుకునే దానికైనా ఇంకోటి దానికైనా ఏదైనా హెల్ప్ చేయాలంటే తప్పకుండా చేపిద్దామని తెలియజేస్తూ thank you.
ఓకే, నేనే.
ఈ క్లబ్ పెద్దలందరికీ, అలాగే వాసవి క్లబ్ సాయి గణేష్ నగర్ కమిటీ వారికి, అధ్యక్షులు ఓంకార్ గారికి, అలాగే ఫణిరాజు గారికి, విద్యా విశ్వనాథం గారికి, క్లబ్ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సాయి క్లబ్బు వాసవి గణేష్ సాయి గణేష్ నగర్ క్లబ్ తరఫున స్థాపించిన దగ్గర నుంచి కూడా చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఖమ్మం టౌన్ మొత్తం మీద కూడా ఈ క్లబ్బే ముందంజలో ఉంది సేవా కార్యక్రమాల్లో. వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు మా చింతకాని మండలంలో రేపులవాడ గ్రామానికి చెందిన వ్యాపారస్తులు నాలుగొండ వెంకటనారాయణ గారు, వారు గతంలో కూడా చింతకాని మండల ఆర్యవైశ్య సంఘ ప్రధాన కార్యదర్శిగా నాతో పాటు నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు వారు ప్రధాన కార్యదర్శిగా ఉండి మేము ఆ మండలంలో ఎన్నో కార్యక్రమాలు చేశాము. మండల హెడ్ క్వార్టర్లో గాంధీ విగ్రహం కానీ, ఇలాంటి సేవా కార్యక్రమాలు కానీ, వరదలు వచ్చినప్పుడు కానీ, అలాంటి పేదవారికి ఇట్లా నిత్యావసర వస్తువులు కానీ, ఇంకా మండల ఆఫీసుల్లో వారికి పేదవాళ్ళకి కావాల్సినటువంటి సంక్షేమ కార్యక్రమాల విషయాల్లో కానీ అన్నింటిలో కూడా నాకు తోడ్పాటును అందించారు. వారు ఎప్పుడూ కూడా సేవా కార్యక్రమాలు ముందంజలో ఉంటారు. ఆర్థికంగా కూడా వారి ఉన్నంతలో వారి కుమారుడు ఉద్యోగం ఉన్నప్పటికీ కూడా వారు వ్యాపారం చేసుకుంటూ ఏదైనా సేవ చేయాలంటే ఆయన ముందు ముందంజలో ఉంటాడు. డబ్బులు తీయటానికి కూడా ముందు ఆయన ఆదర్శంగా ఉంటాడు డబ్బులు తీసి. ఆ విషయంలో మాత్రం ఆయన్ని మనం అప్రిషియేట్ చేయాలి. వారు ఆ పాప వాళ్ళ నాన్నగారు మరి రెండు కాలు తీసేశారు. చాలా తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాడు. ఒక పాప పదవ తరగతి చదువుతుంది. వారు మా మండలానికి చెందిన వాళ్ళే, రామకృష్ణాపురం గ్రామం, ఖమ్మంలో ఉంటున్నారు. కాకపోతే వాళ్ళ ఆర్థిక పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నారు. వాళ్ళకి కనీసం అమ్మాయి చదువుకు ఇబ్బందిగా ఉంది, ఇటు రోజువారీ సరుకులు నిత్యావసర సరుకులు కూడా ఇబ్బందిగా ఉందని నాతో రెండు మూడు సార్లు చెప్పారు వాళ్ళ నాన్నగారు సత్యనారాయణ గారు. చెప్పినప్పుడు నేను వెంకటనారాయణ గారు కూడా మనం ఇద్దామన్నాడు. ఈ లోపల వాళ్ళ వాళ్ళ అన్నగారు చనిపోవటం కొద్దిగా వాళ్ళకి అవన్నీ కార్యక్రమాలు ఉండటం వల్ల కొద్దిగా లేట్ అయింది. ఏదైనప్పటికీ వారు అన్నమాట ప్రకారం ఈ యొక్క వారికి వృతాభక్తిగా వారికి ఎంతో కొంత ఒక నెలకి సరిపోయినా రెండు నెలలు సరిపోయినా అది కాదు మనకి ముఖ్యం.
అది ఇచ్చాము.
వస్తువు ఎంత చిన్నదైనా దాంట్లో ఉన్న గొప్పతనాన్ని మనం గుర్తించాలి.
అది
ఎంత ఒక పెన్ ఇచ్చినా అది రెండు రూపాయల పెన్ అయినా దాంట్లో ఉన్న గొప్పతనం మనం గుర్తించాలి. కాబట్టి మున్ముందు మరి వెంకటనారాయణ గారు ఇలాంటి సేవా కార్యక్రమాలు, సాయి గణేష్ నగర్ సేవా కార్యక్రమాలు ఇప్పటికే చాలా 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 కార్యక్రమాలు చేశారు. అవన్నీ ఇంకా నేను మళ్ళీ చెప్పడం కంటే మీ అందరికీ తెలిసిన విషయాలే కాబట్టి మరి అందరికీ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
సాయిగణేష్ నగర్ బోనకల్ రోడ్డు మరి క్లబ్ ట్రెజరర్ అయిన బిజ్జాల విశ్వనాథం గారు వాళ్ళు పుట్టినరోజు సందర్భంగా ఒక ఆర్యవైశ్య కుటుంబానికి నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చిన వారి తరపున మరి మరి సాయి గణేష్ నగర్ సాయిగణేష్ నగర్ క్లబ్ తరపున మరి వారు ఈ సేవా కార్యక్రమం చేయడం, సాయి గణేష్ క్లబ్ ఇప్పటికెన్నో అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వారి బర్త్డే సందర్భంగా మరి ఒక పేద కుటుంబానికి మరి నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చినందుకు గాను మరి Khammam one zero six A district తరపున, మా గవర్నర్ గారి తరపున, వైస్ గవర్నర్ నేను, క్యాబినెట్ సెక్రటరీ దారా మల్లికార్జున గారు, నరసింహరావు గారి తరపున, క్యాబినెట్ తరపున మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ బిజ్జాల విశ్వనాథ్ గారికి రెండు వేల ఇరవై మూడుని ఎంత సక్సెస్ చేశారో మరి వారి ప్రెసిడెంట్ అయిన ఓంకార్ గారు, మరి సెక్ సెక్రటరీ అయిన పని పనిరాజ్ కుమార్ గారు, ట్రెజరర్ వారి టీము, వారికి వారి క్లబ్కు ఇక్కడ ఉన్న క్లబ్ సభ్యులందరూ కూడా చేదోడు వాదోడుగా ఉంది. ప్రతి సేవా కార్యక్రమం వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తూ, డొనేషన్స్ అందిస్తూ మరి ఈ కార్యక్రమాలను చక్కగా చేస్తున్నారు. ఈ కార్యక్రమాలు చేయడం వల్ల డిస్కాన్లో మంచి అవార్డు పొందారు, ఐకాన్లో కూడా అవార్డు మరి వచ్చింది. కావున మరి ఇట్లాంటి సేవా కార్యక్రమాలు రెండు వేల ఇరవై నాలుగులో కూడా పనిరాజ్ కుమార్ ప్రెసిడెంట్గా వస్తున్నందుకు జెర్సీ అయినా మరి ఇప్పటికీ ఓంకార్ గారికి, ధనుంజయ గారు ప్లస్ మరి ఇక్కడ ఉన్న సెక్రటరీ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు విశ్వనాథం గారు, మరి ట్రెజరరు దోపర్తి రాజేశ్వరరావు గారికి ఇక్కడ ఉన్న క్లబ్ సభ్యులు రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇదే సహాయ సహకారాలు అందిస్తూ ఇంతకన్నా మంచి మంచి కార్యక్రమాలను చేసి వారి క్లబ్ను ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ మరి రెండు వేల ఇరవై నాలుగులో నేను డిస్ట్రిక్ట్ గవర్నర్గా వస్తున్నాను. కాబట్టి ఇంకా అనేక కార్యక్రమాలు చేసి మరి మంచి మంచి అవార్డు తీసుకోవాలని కోరుచు జై వాసవి. జై వాసవి.